Hi hello welcome to my channel. ఇవాళ తాటికాయతో తాటి అప్పాలు మరియు తాటి రొట్టెనైతే ప్రిపేర్ చేసుకుందాము. ఇవైతే చాలా రుచిగా ఉంటాయండి. వీటి రుచి గురించి నేను చెప్పక్కర్లేదు. ఈ వీటిని కాల్చుకుని కూడా తింటూ ఉంటారు. అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి తింటామనేమో కానీ వీటి రుచి ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడైతే తాటి పండుని శుభ్రంగా కడుక్కుని పైన తొక్కంతా తీసేసుకుని ఈ విధంగా చేతికి వాటర్ అనేది అద్దుకుని మనం ఆ తురుముకుంటే గనక దాంట్లో ఉండే గుజ్జు మొత్తం చక్కగా వచ్చేస్తుందండి. నేను ఒక కాయనైతే ఆల్రెడీ తురుముకున్నాను. ఇదే విధంగా మూడు కాయల్ని కూడా నేను దాంట్లో ఉండే గుజ్జంతా కూడా కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు తాటిపండు గుజ్జు, ఒక కప్పున్నర biyyam ravva, సరిపడా బెల్లము. మనకి తాటిపండులో ఉండే స్వీట్నెస్ని బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు చూసి యాడ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా వేసిన తర్వాత ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకుని దీన్ని ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేయాలండి. ముప్పై నిమిషాల తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఫ్రైయింగ్ ప్యాన్ కానీ లేక కుక్కర్ కానీ ఉంటే తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. మనం తీసుకున్న ఈ మిశ్రమాన్ని రొట్టెలాగా ఈ విధంగా అయితే వేసుకోవాలి. మరీ పలచగా వేసుకోకూడదు, మందంగా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. పైన విజిల్ కానీ దానికి ఉన్న రబ్బర్ కానీ పెట్టకూడదు. ఓన్లీ మూత మాత్రమే పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోండి. ఉడకపోతే ఇంకొక రెండు నిమిషాలు చూసి ఉడికించుకోండి. ఇప్పుడు మనకి అది బాగా కాలిన తర్వాత చుట్టుపక్కలంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. అలా వచ్చిన తర్వాత చూసుకుని మీరు గరిటతో ఇలా అన్ని వైపులా కూడా ఈ విధంగా పైకి లేపుకోవాలండి. లేపుకుంటే మనం టర్న్ చేసుకున్నప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక అట్ల ప్యానం మీద ఈ విధంగా అయితే టర్న్ చేసుకుంటే మనకి రొట్టె అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా కాలిందో కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ సిమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే thati rotte రెడీ అయిపోయింది. ఇప్పుడు thati appalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు తాటిపండు గుజ్జు, రెండు కప్పుల బియ్యపిండి, ఒక స్పూనున్నర కొబ్బరి పొడి, సరిపడా బెల్లం కూడా వేసుకోవాలండి. నేను సన్నగా చాప్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను ఒకసారి మనకి చేతికి ఆయిల్ అనేది అద్దుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఒక పిండి ముద్ద అనేది తీసుకోండి. తీసుకుని పాల కవర్ మీద కొంచెం ఆయిల్ కూడా రాసుకుని ఈ విధంగా అప్పాల్లాగా మనం చేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటాయి. మీకు సన్నగా కావాలన్నా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఈ విధంగా ఇప్పుడు అయితే మనం ఆయిల్లో కనుక వేసుకుంటే మీడియం ఫ్లేమ్లో గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని అప్పాలను కూడా సేమ్ ఇట్లాగే ఆయిల్లో వేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా, ఈ కలర్ అయితే ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లోపలికి అంతా కూడా ఉడికి చాలా బాగుంటుంది తినేటప్పుడు. నేను ఈ విధంగా అప్పాలన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసాను. ఫైనల్గా మన thati appalu మరియు thati rotte రెడీ అయిపోయిందండి. ఇవైతే చాలా బాగుంటాయి. వేడిగా అంటే కూడా ఆ నెక్స్ట్ డేకి చాలా బాగుంటాయండి. ఇవి కొంచెం డే గడిచిన కొద్దీ టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో thati rotte. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని తినొచ్చండి, చాలా బాగుంటుంది. చూసారా పర్ఫెక్ట్గా కుక్ అయింది. సిమ్లో కుక్ చేసుకున్నాం కాబట్టి లోపలికంతా కూడా ఉడికింది. వీటి టేస్ట్ గురించి చెప్పాలంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేసేయండి. నా వీడియోకైతే ఒక లైక్ ఇచ్చేయండి.